రాజ్యాంగంలో పొందుపరిచి మనకు ఆ రిజర్వేషన్ ఇచ్చే అవకాశం మొదలైంది. ఈ సమయంలో మనం ఐక్యతతో ముందుకు పోవాలి. ఈరోజు ఒక పార్టీకి మూల స్తంభమై గతంలో కొన్ని సమస్యల మీద స్వచ్ఛంద సంస్థని జాగృతి పేరుతోటి మరి ఎన్నో సమస్యల మీద పోరాడుతూ ఒక మహిళా బిల్లు కావచ్చు, అలాగే అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం కావచ్చు, అలాగే ఈ కులగణన కంటే ముందే బీసీల సమస్యల మీద పోరాటాన్ని ప్రారంభించినటువంటి మరి మహిళ కల్వకుంట్ల కవితమ్మ గారు. మనం పార్టీలకు అతీతంగా ఇక్కడ కూర్చున్నాం, పార్టీలకు అతీతంగా కూర్చున్నాం. ఎవరు ఆర్గనైజ్ చేసినా, ఎవరు మన గురించి ఒక మంచి మాట మాట్లాడినా మనం ఆస్వాదించాలి, స్వాగతించాలి. దయచేసి చూసాం, ఖమ్మం పట్టణంలో బీసీల రౌండ్ టేబుల్ పెట్టడం అనేది సామాన్యమైన విషయం కాదు. అది కవిత గారు ఎంతో ధైర్యంతో ఖమ్మంలో పెడుతున్నారు. దీన్ని సక్సెస్ చేసుకొని ఖమ్మంలో ఇతర వర్గాలు ఎవరైతే బీసీలని తక్కువ చేసి తొక్కు వేస్తున్నారో వాళ్ళకి సమాధానంగా ఈరోజు కవితమ్మ గారి ముందుంచి ఈ రౌండ్ టేబుల్ సమావేశం సక్సెస్ చేయాలి. మనం ఇక్కడ వ్యక్తులతో సంబంధం లేదు, ఇక్కడ వ్యక్తులతో సంబంధం లేదు. మన పట్ల పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ఎవరు మాట్లాడినా సరే మనం సపోర్ట్ చేయాలి. చరిత్రలు మాట్లాడుతున్నారు, పార్టీల గురించి మాట్లాడుతున్నారు, అవి మర్చిపోదాం, అవి మర్చిపోదాం. మన గురించి మంచి మాట ఎవరు చెప్పినా స్వాగతించాలి. అది ఖమ్మంలో మనకు అవసరం, మన బీసీలకు అవసరం. మన ముక్కలు ముక్కలుగా చేస్తూ మనలో మనకే పోటీలు పెడుతూ మనం కనీసం ప్రశ్నించే పరిస్థితిలో కూడా ఇవాళ ఖమ్మంలో లేదు. ఊహించే విధంగా కవితమ్మ గారు ఎందుకో ఖమ్మంకి వచ్చారు. రైట్, ఖమ్మంలో బీసీలకు తొక్కపెడదాం. రైట్, ఖమ్మంలో 3 అసెంబ్లీ స్థానాలు ఉంటే 3 ఓసీలకు ఇచ్చారు, ఎమ్మెల్సీ స్థానం ఓసీకి ఇచ్చారు, ఎంపీ స్థానం ఓసీకి ఇచ్చారు, ఆఖరి మేయర్ కూడా ఓసీకి ఇచ్చారు, బీసీసీ చైర్మన్ బీసీ ఉంటే తొలగించి ఓసీకి ఇచ్చారు. మనం మాట్లాడుకుంటూ పోతే అన్ని ఓసీలే, ప్రశ్నించే పరిస్థితే ఖమ్మంలో లేదు. ఈరోజు ఎవరో ఒకళ్ళు అంటే మన పార్టీ కాని వాళ్ళని పాజిటివ్గా మాట్లాడమని చెప్తున్నాను. మీరు ఏ పార్టీ అయినా కావచ్చు, మనకి ఒక ప్రతిపక్ష పార్టీ అయినా సరే మనకి సపోర్ట్గా నిలబడుతున్నప్పుడు గత చరిత్ర తీసి మీ పార్టీ టైం ఏం జరిగింది అయినా అవసరం. ఈ రోజు నిలబడ్డారు, ఈరోజు చట్టబద్ధత రాబోతుంది బీసీలకి. కానీ ఈ టైంలో మన తరఫున ఖమ్మంలో ఒక బీసీల గొంతుగా ఖమ్మం వచ్చింది. మనందరం మనస్ఫూర్తిగా ఖచ్చితంగా మేడం గారు రాగానే అభినందించారు. సోదరులు అర్థం చేసుకోండి, మనం ఎక్కడ కూడా ఒక్కోసారి మనం ఇతర సామాజిక వర్గాలు చూసి నేర్చుకోవాలి. వాళ్ళు పోరాడుతుంటే కనపడతారు. వారి సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళ సమయంతో ఎవరో పెద్ద మనిషి బ్యాలెన్స్ చేస్తుంటారు.
ఎన్నో ఎన్నో విషయాల్లో పోటీ పడుతున్నట్టు కనపడతారు.
సార్, మీరు కొంచెం సైలెంట్ ఉంటారా, లేకపోతే వెనక పోయి కూర్చొని ముచ్చట్లు పెట్టండి.
తీరా చూస్తే వాళ్ళు ఏ సమయంలో ఏం మాట్లాడతారో కానీ వాళ్ళందరూ కూడా ఒకరికొకరు అడ్జస్ట్ చేసుకుని పోతుంటారు.
రికార్డ్ చేస్తాం మళ్ళీ. వెనక కూర్చొని మాట్లాడుకోండి.
మన దగ్గరికి వచ్చేసరికి మనం పోరాడమే సరిపోతుంది, అడ్జస్ట్మెంట్ అనేది లేదు. కానీ చిన్న చిన్న లోపాలు ఉండి ఒకరి తెలియక, ఒకరి సీనియర్ కాకపోయినా ఏదో మాట్లాడాలని ఉత్సాహంతో మాట్లాడినా దయచేసి తొందరపడకండి. చిన్న స్లిప్ ఇస్తే ఖచ్చితంగా మాట్లాడతారు. ఎవరేం మాట్లాడినా ఇవాళ బీసీలకి 42% అది కూడా తక్కువే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పేరు అనుకున్నాం, సరే ప్రస్తుత ప్రభుత్వం చూపించింది కూడా 56%, 46% ప్లస్ 10% మన బీసీ ముస్లిమ్స్ కలుపుకుంటే 56%. 56% ఉన్నప్పుడు కూడా 42% ఇస్తా అంటారు. ఆ 42% కూడా చట్టబద్ధత కావాలంటే చాలా కష్టపడాలి. అసెంబ్లీలో సమావేశం ఏర్పాటు చేసి మరి ఆ ఫార్మేట్ని అఖిల పక్షంతో కేంద్రానికి సమర్పించి కేంద్రం పార్లమెంట్లో ప్రవేశపెట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదింపజేస్తే మనకు వస్తుంది. అంత పెద్ద వర్క్ ఉన్నప్పుడు మనం ఆవేశపడి ఘర్షణ పోకుండా ఆల్రెడీ జరిగిన కులగణన అనేది మళ్ళీ ప్రభుత్వం దిగి వచ్చి ఎవరైతే పాల్గొనలేదో వారికి మళ్ళీ అవకాశం ఇస్తాం అని ముందుకు వచ్చింది. అది ఒక అంశం. రెండో వైపు ఈ 42% కనీసం 42%మైనా మనం కనుక మరి ఆమోదింపజేసుకుంటే బ్రహ్మాండమైన భవిష్యత్తు. ఇప్పటి వరకు మనం అందరినీ అడుక్కుని లేదా అడిగి రాజకీయ ప్రాధాన్యత తెచ్చుకుంటున్నాం. కానీ మనకి రిజర్వేషన్ అనేది కనుక ఏర్పడితే చక్కగా నిలబడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమావేశం ద్వారా ఖమ్మం గడ్డ ద్వారా గడ్డ మీద బీసీల శంఖారావం 42% రాజ్యాంగబద్ధంగా సాధించడం అనే లక్ష్యంగా మాట్లాడుతుంది. దయచేసి ఒకరినొకరు విమర్శించుకోవడం కానీ, ఎందుకంటే నేను చూశాను మేడం గారు ఖమ్మం వస్తారు అనగానే వాట్సాప్లో బహిరంగ లేఖలు రాశారు, వాళ్ళకి నేను సమాధానం చెప్తున్నాను. ఒక పాజిటివ్గా మాట్లాడే వ్యక్తి ఎవరైనా సరే మన గురించి మద్దతుగా నిలబడతానంటే ఎవరైనా మనం ఆహ్వానించాలి కదా. అలా కాకుండా ఏదో ఈగ ఈగ తీసి గతంలో పార్టీల గురించి ఆ పార్టీలో మనం మీరు ఎందుకు ఫైట్ చేయలేకపోయి ప్రశ్నిస్తున్నారు. అది కాదు సమాధానం. ఈరోజు స్టాండ్ అవుతున్నారా లేదా, నెక్స్ట్ దీనివల్ల లాభం ఏంటి మనకి అనే దాని మీద మనం మాట్లాడుకోవాలి.
బాబు తీసుకుంటారు.
కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆవేశం లోను కాకండి. మనందరం బీసీల రాజ్యాంగ మన హక్కుల పోరాటం కోసం కూర్చున్నాం. కాబట్టి చిన్న చిన్న సమస్యలు ఉంటే పేపర్ మీద రాసేయండి ఖచ్చితంగా. ఎందుకంటే హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు కూడా ఇక్కడ మమ్మల్ని సంప్రదిస్తూనే వాళ్ళ పేరు పిలుస్తున్నారు కాబట్టి, కాకపోతే రాష్ట్ర స్థాయిలో లీడర్లు కూడా మాట్లాడిస్తే మనకు వాళ్ళ అవగాహన పెరుగుతున్న ఉద్దేశంతో వాళ్ళతో కూడా మాట్లాడిస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా పడాల్సిన అవసరం లేదని తెలియజేస్తూ
రావాలి బీసీలకు 42% విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో. కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చినటువంటి
సౌండ్ రావట్లేదు, బీసీ సౌండ్ రావట్లేదు.
బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత.
చూడండి,
We want, we want, we want, we want, we want. BC కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత.
వాడిని మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏలాద్రి వాడి పేరు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీల తరపున నిలబడమంటే, ఏ నేను బీసీల తరపున ఉన్నాను. ఇప్పుడు వాడేమో జనంలోకి వచ్చి మళ్ళీ బీసీలని అరుస్తాడు.
బీసీల ఆత్మగౌరవం, కవితక్క గారి నాయకత్వం.
కార్యక్రమంగా హెల్ప్ చేయాలనేది రెండో అంశం. మూడోది, ఎమ్మెల్సీగా అసెంబ్లీలో కూడా చర్చించే అవకాశం ఉంది కాబట్టి క్లుప్తంగా మన సామాజిక వర్గంగా ఎక్కడ నష్టం జరుగుతుంది అనేది.
ఇక్కడికి వచ్చినటువంటి, హలో బాబు, మైక్ చూసుకోవా బాబు, చాలా మైక్ ఇంపార్టెంట్ అయినా. హలో, ఇక్కడికి వచ్చినటువంటి కులాల పేర్లు చెబుతున్నాను. పద్మశాలి కులం, యాదవ కులం, మున్నూరు కాపు కులం, గౌడ కులం, ముదిరాజు కులం, పెరిక కులం, బుడుబుక్కల కులం, మేర కులం, తర్వాత బీసీ స్టూడెంట్ లీడర్లు, విశ్వకర్మ కులం, వంజరి కులం, డిఎన్టీ కులం, కూరపురి కులం, తర్వాత సంచార జాతుల నాయకులు, తర్వాత పూసల సంఘం, గాయన సంఘం, తర్వాత వాల్మీకి సంఘం, తర్వాత సగర సంఘం, అదేవిధంగా ఆర్యకటక సంఘం, జ్యోతి కులం, ఒడ్డెర కులం, భూదేవుల కులం, కుమ్మరి కులం, అదేవిధంగా నాయ బ్రాహ్మణ కులం, రజక కులం, కుర్మ కులం. ఇంకా కుల సంఘాలు వచ్చి ఉంటే కొద్ది మార్పు వస్తే ఈ కాకుండా వేరే.